Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామ ఆవరణలో ఉన్న రాజీవ్ గృహకల్ప సెట్ వన్ లో గడప గడపకు తిరుగుతూ బీజేపీ శ్రేణులు ప్రచారం నిర్వహించడం జరిగింది. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ నుండి బడిలో ఉన్న bandi sanjay కుమార్ కు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం సాగించారు.
కాబట్టి మనము మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరు ఖచ్చితంగా బీజేపీ ఓటేయాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మళ్ళొకసారి రావాలంటే మీరు అందరూ పువ్వుకేయాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే పువ్వు గుర్తు కోటేయాలి. ఓకేనా? అభివృద్ధిలో జరగాలంటే పువ్వు కోటేయాలి. పువ్వు గుర్తు కోటేది మళ్ళా సంజయ్ అన్న గెలిపియండి. నరేంద్ర మోడీ గారు కోటేస్తాడు సంజయ్ అన్న. ఓకేనా?
పువ్వు గుర్తుకు ఓటేసి సంజయ్ గెలిపియండి. ఓకేనా? బండి bandi sanjay అన్న గారు నిలబడ్డారు. సీరియల్ నెంబర్ ఒకటి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి సంజయ్ అన్నకు గెలిపించవలసిన కోరుతున్నాను.
అభివృద్ధి జరగాలంటే సంజయ్ అన్న కోటేయాలి.
ఓటేయాలి.
పువ్వు గుర్తు కోటేయండి. కాంగ్రెస్ కదా పువ్వు ఒకదానికి ఏమేస్తారు? కోటేయండి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఏదైనా అభివృద్ధి జరగాలంటే పువ్వు గుర్తు కోటేయాలి.
ఈరోజు కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో సైడ్ వన్లో నరేంద్ర మోడీ గారి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి గురించి, ఆయన చేసిన పథకాలు కానీ ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్పుకుంటూ గడప గడపకు తిరుగుతూ తిరిగి సంజయ్ గెలుపు గురించి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. అలాగే ఈ పార్లమెంట్లో, కరీంనగర్ పార్లమెంట్లో సంజయ్ గారు ఏమేమి అభివృద్ధి పనులు చేసిండ్రో, ఆర్ఓ బ్రిడ్జి కావచ్చు, కరోనా అప్పుడు పీపీకి పీపీ కిట్లు కావచ్చు, ఇంకా ఎన్నో అంబులెన్సులు కావచ్చు, ఈ గ్రామ గ్రామానికి ఐమాక్స్ లైట్లు, ఇవన్నీ మోరీలు, ఇవన్నీ వివరించుకుంటూ అందరినీ సంజయ్ భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నాం.
ఈరోజు చింతకుంట గ్రామంలో గడప గడపకు బీజేపీ ప్రచారం నిర్వహించుకోవడం జరిగింది. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి bandi sanjay అన్న గారి కమలం పువ్వు గుర్తుకు నెంబర్ వన్ గుర్తుపైన అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఇంటింటి ప్రచారం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి భారతదేశాన్ని మరింకింత అభివృద్ధిలో నడపాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాధ్యమవుతుందని చెప్పేసి ఈరోజు గడప గడపకు తెలియజేయడం జరుగుతుంది. మహిళలే కావచ్చు, ఈరోజు యువకులే కావచ్చు, పెద్ద పెద్ద ఎత్తున ఏంటంటే ఈరోజు స్వచ్ఛందంగా వారే మేము ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, భారతదేశం ఇంకా అభివృద్ధి చెందాలి, యువత కూడా అభివృద్ధి వైపు నడవాలని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా వారే స్వచ్ఛందంగా మేము ఓటు హక్కు వినియోగించుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా రోజు ఇంటింటి ప్రచారం నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చింతకుంట గ్రామంలో ఫేజ్ వన్లో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది.
ఐమాక్స్ లైట్లే కావచ్చు, అదేవిధంగా కరోనా సమయంలో చాలామందికి నేనున్నాను అంటూ ధైర్యం ఇవ్వడం జరిగింది సంజయ్ అన్న. అదేవిధంగా చాలా విలేజ్లలో ఇప్పటికీ శంకుస్థాపన జరిగినటువంటి అవి మాకు అభివృద్ధి అభివృద్ధి పథంలో ప్రతి గ్రామ గ్రామాన చాలా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చాలా చోట్ల కుల సంఘాలకే కావచ్చు, దేవాదాయ శాఖకే కావచ్చు, ఈ విధంగా చాలా చోట్ల అభివృద్ధి పనులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు అభివృద్ధిలో ఉన్నాడు కాబట్టి సంజయ్ అన్నకు ఖచ్చితంగా మేము ఓటేస్తాము, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ఖచ్చితంగా చాలామంది యువతలు కూడా రేపు రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి ముందుకు వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ఒక కార్యకర్త వంద మంది సైనికులతో సమానంగా ఈరోజు గ్రామ గ్రామాన ఇంటి ఇంటికి గడప గడపకు ఖచ్చితంగా ఈ పదిహేను రోజుల నుంచి ఇంటింటికి ఖచ్చితంగా పాంప్లెంట్ పంచుతున్నాడు. ఖచ్చితంగా సంజయ్ అన్న గెలుపు కోసం ఈ ప్రతి ఒక్కరం సైనికులాగా పనిచేస్తున్నాం.